హాయ్ అండి, welcome to our channel Queens beauty and kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలండి. గారెలు అన్నది ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనకి గారెలు, చికెన్ కర్రీ, ఉల్లిపాయ గారి, కొబ్బరికాయ చట్నీతో చాలా బాగుంటుంది కదా. మరి ఇప్పుడు మనకి మంచి సాఫ్ట్ గారి ఎలా రెడీ చేసుకోవాలన్నది చూసేద్దామండి. దీనికోసం అయితే 2-3 గంటల ముందే మినప్పప్పు కానీ మినపగుళ్ళు కానీ నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మినిమం 3 గంటలైనా మనకి నానితే మనకి పొట్టు అన్నది బాగా వస్తుందండి. మీ ఇంట్లో రుబ్బురోలు కానీ ఉంటే అందులో రుబ్బుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, సో మీకు చూపించేస్తాను. మనం మినప్పప్పుని అస్సలు వాటర్ లేకుండా గ్రైండ్లో వేసుకోవాలండి. అలా వేసుకున్నప్పుడు మాత్రమే మనకి గారెలకి చాలా గట్టిగా వస్తుంది. నేను అందుకే ప్రాసెస్ ఫస్ట్ నుంచి చూపిస్తున్నానండి. మీకు గారెలు వేయడం ఒక్కటే కాకుండా ఈ పిండిని కూడా మనం ఎలా రెడీ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. వాటర్ అన్నది అస్సలు లేకుండా మీరు ఇందులోనికి పప్పు అన్నది వేసేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత మీకు గ్రైండర్ తిరగడానికి ఇబ్బంది అయినప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా మనకి పప్పు అన్నది గట్టిగా అయ్యే వరకు మనం రుబ్బుకోవాలండి. లేదంటే మెత్తగా అయితే మనకి గారెలు అన్నది సరిగ్గా రావు. ఒకవేళ మెత్తగా అవడం వల్ల మీ ఇంట్లో ఏదైనా వరిపిండి లాంటిది కానీ ఉంటే యాడ్ చేసుకోండి, మీ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని, ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి పిండిని ఒక గిన్నె తీసుకోవాలండి. మనం పాలిథిన్ కవర్ లాంటిదైనా తీసుకోవచ్చు, పాల ప్యాకెట్స్ కానీ నూనె ప్యాకెట్స్ కానీ ఇలా గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చండి. మనం పిండి ముద్దను తీసుకున్న ప్రతిసారి మన చెయ్యి అనేది తడి చేసుకుంటూ తీసుకోవడం వల్ల పిండి కూడా తడుస్తుందండి. దానివల్ల అసలు గిన్నె కన్నది పిండి అన్నది అసలు అంటుకోదండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలా గారెలు అన్నది వేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న తర్వాత గారె అన్నది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న గిన్నెలోనికి ఎన్నైతే పడతాయో అంతవరకు కూడా గారెలు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకుని ఒక పక్కంతా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా మీరు తిప్పుకొని బాగా వేయించుకోవాలండి గారెని. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకుంటుంది. మనకి గారె అన్నది చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక టిష్యూలో కానీ లేదంటే ఒక పేపర్ ఉంటుంది కదండి, అలాంటి పేపర్లోని కానీ తీసుకుంటే ఏదైనా ఆయిల్ ఉన్నట్టయితే మొత్తం కూడా తీసుకుంటుంది పేపర్ అనేది ఆయిల్ని.
ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ ఆగి తర్వాత సర్వ్ చేసుకోవడం వల్ల మనకి బ్యాలెన్స్ ఆయిల్ అన్నది కూడా గారెలోంచి వెళ్ళిపోతుందండి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా వేసుకొని గారెలు వేసుకోవడమేనండి. ఈ గారెలోనికి మనకి చట్నీలో కానివ్వండి, అలానే చికెన్ కర్రీలోనికి కానీ చాలా బాగుంటాయండి. ఫైనల్గా మనకి గారెలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇలా ట్రై చేయడం వల్ల చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. మీకు వీడియో ఉన్నది నచ్చినట్లయితే కనుక మీ వాళ్ళ ఎవరికైనా యూస్ఫుల్గా ఉండే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching అండి.